ఏపీ అసెంబ్లీ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఒక ప్రాంతానికి కరువు వస్తే చిత్తశుద్ది ఉన్న ప్రజానాయకుడు ఏం చేస్తాడు రాయలసీమ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏం చేశారు మరియు పోలవరం ప్రాజెక్ట్ ఎప్పటి నుంచి ఎవరు ఏం చేశారు అసెంబ్లీ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వివరించారు మూడు నదులు ప్రధానంగా మనం చూస్తే కృష్ణా గోదావరి వంశధార పెన్న ఉంది కానీ చాలా వరకు నీళ్లు వచ్చే పరిస్థితి లేకుండా ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం ఉండే నేను కూడా గోదావరి అవన్నీ శ్రీశైలంకి వచ్చిన తర్వాత ఆ ప్రాబ్లం వచ్చే పరిస్థితికి వచ్చింది ఈరోజు మన రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్ పోలవరం నేను అందుకే అనేక సందర్భాలు చెప్పాను పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడి ఒక వెన్నెముక ఇది కానీ సమర్థవంతంగా కానీ మనం చేసుకోగలిగితే అక్కడి నుంచి నదుల అనుసంధానం జరగగలిగితే ఈ రాష్ట్రాన్ని రాష్ట్రంలో కరువుకు చెక్ పెట్టే పరిస్థితి వస్తుంది కరువును నివారించగలిగితే బంగారం పండించే రైతాంగం ఉన్నారు పెట్టుబడులు వస్తాయి త్రాగునీటి సమస్య కూడా పరిష్కారం అవుతుంది కొన్ని ప్రాంతాల్లో ఫ్లోరైడ్ నీళ్లుండే అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో చూస్తే ఎక్కువ చేపల చెరువులు వచ్చే తర్వాత కలుషితమైన నీళ్ళు తాగే పరిస్థితికి వస్తున్నాం అయితే అధ్యక్ష ఎక్కువ ఉండే సభ్యులందరికీ కూడా మీకే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఉందో అది ఇప్పటిది కాదు ఓసారి చరిత్ర ఆ చరిత్రలో మనం చూస్తే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ప్రపోజల్ వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఒకటిలో దివాన్ బహదూర్ ఎల్ వెంకటకృష్ణ ఎన్ అప్పుడు చీఫ్ ఇంజనీర్ ఇరిగేషన్ అతను ఒక ప్రపోజల్ పెట్టాడు ఒక స్టోరేజ్ రిజర్వాయర్ ఇక్కడ వస్తే బాగుంటుంది గోదావరి పైన రావాలి అని ఆలోచించి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ నలభై రెండు నలభై నాలుగులో చేశాడు అప్పట్లో ఒక జీవో కూడా ఇష్యూ చేశారు ఆ జీవో ప్రకారం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తొలిసారి మీరు చూస్తే నూట డెబ్బై అడుగులు ఎత్తి పెట్టాలని ఆ నుంచి రెండు వందల ఎనిమిది అడుగులు కూడా పెట్టాలని దీనివల్ల మూడు వందల నలభై నుంచి ఏడు వందల టీఎంసీ నీళ్లు పోలవరంలో పేరు కూడా అప్పుడు పోలవరం కాదు అక్కడ రిజర్వాయర్ ఉంటాయని చెప్పి ఒక అవగాహనకు వచ్చారు డెబ్బై ఐదు నుంచి నూట యాభై మెగావాట్లు ఫత్పత్తి చేయొచ్చు అనుకున్నారు పేరు కూడా రామపాద సాగర్ ని సైట్ ఐడెంటిఫై చేసి అక్కడ ఈ ప్రాజెక్టు కట్టాలని చెప్పి ఆ రోజు నిర్ణయించారు కడాన్ దేశ ఈ ప్రాజెక్ట్ ని గోవిందరాజ్ అయ్యంగారని ఐదు ఆరు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇవన్నీ కూడా కన్సల్టెంట్ గా ఉండి అన్ని ఎస్టాబ్లిష్ చేసి ఇది ఫీజిబిలిటీ ఉంది సెలక్షన్ ఆఫ్ సైట్ ఫర్ డ్యామ్ ఇస్ ది బెస్ట్ అవైలబుల్ సైట్ అని ఫైనలైజ్ చేశారు ఆ రోజు గారి ఇప్పుడు వచ్చినట్టు పోలవరం పూర్తయిన అధ్యక్ష ఎస్ఎస్ఆర్ నలభై ఏడు నలభై ఎనిమిది ప్రకారం నూట ఇరవై తొమ్మిది కోట్లు ఈరోజు యాభై ఐదు వేల కోట్లు అంటే ఆ రోజు ఈ ప్రాజెక్ట్ అయిపోయింటే రాష్ట్రం ఎంత సువిష్టం అయ్యేదో ఎంత అభివృద్ధి అయ్యేదో ఒక ఉదాహరణ మాత్రం అది అయిన తర్వాత అధ్యక్ష చాలా సమస్యలు వచ్చాయి కానీ అందరూ మర్చిపోయాం స్వాతంత్రం వచ్చింది రాష్ట్రం వచ్చింది మళ్ళా రాష్ట్రం కలిసింది రాష్ట్రం విడిపోయింది ఎన్ని జరిగినా కూడా అప్పట్లో ఎవరూ పట్టించుకోకుండా పదైదు ఐదు పంతొమ్మిది ఎనభై ఒకటిలో మాత్రం అంజయ్ గారు ఫౌండేషన్ వేశారు ఫౌండేషన్ వేసి ఆయన ఫౌండేషన్ మాత్రం వేసారు కాని ప్రాజెక్ట్ ఏమి స్టార్ట్ చేయకపోతే రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టానో అన్ని ఇబ్బందులు పెట్టి అస్తవ్యస్తం చేసి ప్రాజెక్ట్ ని ఇది అసాధ్యం అనే పరిస్థితికి వచ్చారు మొట్టమొదటిసారి ఉద్దేశం రాష్ట్ర విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ ఇన్కమ్ తెలంగాణకు వెళ్తుంది ఆంధ్రప్రదేశ్కి ఆదాయం లేదు కాబట్టి ఈ ఆదాయం రావాలంటే కొన్ని అనౌన్స్ చేయాలనే ఉద్దేశంతో పోలవరాన్ని ఒక నేషనల్ ప్రాజెక్టుగా అనౌన్స్ చేశారు ఈరోజు హైదరాబాద్ ఉంది అధ్యక్ష నాలెడ్జ్ ఎకానమీకి చిరునామా ఈ రోజు దాన్ని ఒక ఆదర్శంగా చేశాం అలాంటి రాష్ట్రానికి అక్కడ ఇచ్చినప్పుడు దీనివల్ల మనకు పూర్తిగా ఫలితాలు రాకపోయినా ఇక్కడి నుంచి శ్రద్ధ పెట్టాలనే ఉద్దేశంతోనే ఆ రోజు నేను ఒకటే ఆలోచించా ఒకటి అమరావతి రెండు పోలవరం ఈ రెండు మనకు రెండు కళ్ళుగా తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే రెంట్ పైన కూడా శ్రద్ధ పెట్టాం మూడోది ఆంధ్రప్రదేశ్కు ఉండే పెద్ద అవకాశం సీ కోస్ట్ పోర్ట్ లెడ్ ఎకానమీకి ముందుకు పోతే బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతాను ఉద్దేశంతో ఈ మూటి పైన కూడా దృష్టి పెట్టి ఒక పక్క పెట్టుబడులు ఒక పక్క అమరావతి ఇంకొక పక్క పోలవరం ద్వారా నదుల అనుసంధానానికి మనం ముందుకు పోయాము